పరిగి మండలం రావులపల్లి గ్రామస్తులు తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. దీంతో కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. తమ గ్రామానికి సక్రమమైన రోడ్డు సదుపాయం లేదని, గత మరియు ప్రస్తుత ప్రభుత్వాలకు ఎన్ని విన్నపాలు చేసినా తమ గోడు ఎవరు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు.
అధికారి ప్రతిసారి వచ్చినప్పుడు ఇప్పటికీ 50 సంవత్సరాలు నుంచి ప్రతి ఒక్క అధికారి వచ్చి రోడ్ వేస్తాము, మీకు మంచి బడి కట్టిస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని చెప్పడము తప్ప ఎవరు ఇంతవరకు ఎలాంటిది చేయలేరు. ఇప్పటి వరకు ఒక పేద విద్యార్థి చదువుకోవాలంటే మేము 3 కిలోమీటర్లు అక్కడ నుంచి నడిచి రావాల్సిన పరిస్థితి. ఇప్పటి వరకు రామ్మోహన్ రెడ్డి కానీ హరీశ్వర్ రెడ్డి కానీ, హరీశ్వర్ రెడ్డి 20 సంవత్సరాలు ఇప్పటి వరకు ఎమ్మెల్యే అయ్యిండు. ప్రతి సంవత్సరం వచ్చి ఓట్లకు వచ్చి మీకు రోడ్డు ఒక 2 నెలల్లో వేస్తా, 3 నెలల్లో వేస్తా అని వాగ్దానం ఇచ్చి పోవడం తప్ప ఇప్పటికీ 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు వేచి చూస్తూనే ఉన్నాం. మాకు ఒకటి ఏమి అవసరం లేదు, మాకు ఒక సబ్సిడీ ఇవ్వకండి, ఒకటి ఏది ఇవ్వకండి, మా ఊరికి ఒక రోడ్డు, ఒక గుడి, ఒక బడి కట్టించండి చాలు. మాకు ఒక రోడ్డు ఉన్నదంటే దానికి అన్ని వసతులు గ్రామాలకు వస్తాయి. మేము పిల్లల్ని ఎంపీ స్థానంలో ఉన్నాడు, ఉండి సైదుపల్లి గుట్ట మీద వచ్చి వాగ్దానం చేసిండు, రావులపల్లిని సైదుపల్లిని దత్తత తీసుకున్నా అని చెప్పిండు. ఒక ఆదర్శ గ్రామం అంటే ఇదేనా? నేను ఈ గవర్నమెంట్ను ప్రశ్నిస్తున్నా. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఎక్కడి నుంచో అమెరికన్ వచ్చి నేను ఉద్ధరిస్తా అంటానొచ్చి మీ గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పిండు. దత్తత తీసుకున్న గ్రామం ఏది? వీధి దీపాలు కూడా లేకపోవడమా? రోడ్డు కూడా మరీ ఘోరమా? చిన్న పిల్లగాన్ని జ్వరం వస్తే తీసుకోపోవడానికి మాకు ఘోరమైన అవస్థ ఉన్నది. మాకు కావాల్సింది మీరు మాకు సబ్సిడీ లేక ఇవ్వండి, ఇవ్వకండి, ఏమి ఇవ్వకండి, మాకు ఇంట్లో ధాన్యం లేకపోతే ఇవ్వకండి, కూడి ఇవ్వకండి, బియ్యం ఇవ్వకండి, మాకు ఒక రోడ్డు సౌకర్యాన్ని కల్పించండి. మేము పిల్లల్ని మంచిగా చదివించుకుంటాము, చదివించుకొని వాళ్ళని మంచి స్థాయిలో ఉంచుకుంటాము.